Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో education సంబంధించి ప్రతి విషయం అందరికీ చేరాలన్నదే మన ఛానల్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా వివరాలు చూసుకుంటే జాబ్ క్యాలెండర్ సిద్ధం, ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపెడతామంటూ జాబ్ క్యాలెండర్ గురించి అయితే ఒక వార్త రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ప్రతి ఏటా మార్చిలోగా ఖాళీల గుర్తింపు, జూన్ 2వ తేదీలోపు నోటిఫికేషన్లు జారీ, డిసెంబర్ 9 లోపు నియామకాలు పూర్తి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు upsc తరహాలోనే టీజీపీఎస్సీ మార్పు అంటూ కొత్త ఒరవడికైతే నాంది పలకబోతుంది. నిరుద్యోగుల ఇబ్బందుల కారణంగా గ్రూప్ 2 వాయిదా వేయడం జరిగిందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో వారి సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత అంటూ ప్రస్తుత గవర్నమెంట్ అయితే పేర్కొనడం జరిగింది. మరొక న్యూస్ చూసుకుంటే సివిల్స్ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి రూపాయలు 1,00,000 సాయం అంటూ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సివిల్స్కు దానికి సంబంధించిన ప్రిపరేషన్ కొంత వ్యయంతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి సో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై కూడా మెయిన్స్కు సన్నద్ధం కాలేని పరిస్థితి ఉంది. సో ఇలాంటి సందర్భాల్లో సివిల్స్ కోచింగ్కు సంబంధించి ప్రిపరేషన్కి అయితే కొంత వెసులుబాటు కల్పిస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం అనేది చిన్న విషయం ఏం కాదు. ఒక గ్రామీణ ప్రాంత పేద విద్యార్థికి ఎంతో కొంత అయితే ఆర్థికంగా ప్రిపరేషన్కు కొంత సహాయపడుతుంది. ఎందుకంటే కొద్దిగా టైం టేకింగ్ తీసుకొని ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ఈ విధంగా ఒక 1 year 1.5 year వరకు టైం తీసుకుంటుంది కాబట్టి 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం అనేది ఎంతో కొంత సాంత్వన. సో అమౌంట్ సరిపోదు, అయినప్పటికీ కొంత అయితే ఆర్థిక భరోసా కల్పించినట్టుగానే అవుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఒక్కసారి మాత్రమే అవకాశం ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దుర్వినియోగపరిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి 1,00,000 రూపాయలు అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి స్కీము. ఇలాంటి స్కీములే ప్రతి దానికి రావాలి. వీటితో పాటు ఎవరైతే కొంత సర్టన్ ఏజ్ లోపు అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారో వారికైతే ఫీజు మినహాయింపు కూడా ఇవ్వాలంటూ మన ఛానల్ తరపున అయితే కోరడం జరుగుతుంది. సో అప్లికేషన్ ఫీజులు కూడా కొంత భారంగా పడడం జరిగింది కాబట్టి సో ఒక సంవత్సరంలో ఒకసారి ఫీజు చెల్లిస్తే ఆ సంవత్సరంలో వచ్చే నోటిఫికేషన్లు అన్నిటికీ వర్తించే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగబద్ధ సంస్థకు కొన్ని వేల కోట్ల నిధులు అయితే కేటాయించడం జరుగుతుంది. సో ఎగ్జామ్స్ ఫీజు అనేది అభ్యర్థి నుంచి కలెక్ట్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది కొంత ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. సో పేద విద్యార్థులకు అవకాశం కల్పించే ప్రయత్నం జరగాలి. సో అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే కూడా మనకు అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ అంటూ ప్రతి న్యూస్ పేపర్లో కూడా ఇది రావడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి అవకాశం. సో అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే జాబ్ క్యాలెండర్లో అధ్యాపకుల పోస్టులు అంటూ డైట్ కళాశాలలు ఎన్సీఈఆర్టీలో 110 ఖాళీల భర్తీ, అదేవిధంగా డిగ్రీ కళాశాలలో మరో 600 వరకు, మోడల్ స్కూళ్ళలో 707 టీచర్ల భర్తీకి యోచన అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు జాబ్ క్యాలెండర్ కారణంగా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఒక సంవత్సరం ముందులోనే తెలుస్తుంది. ప్రిపరేషన్ కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి ప్రిపేర్ కావాలా వద్దా అనేది కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. మొత్తానికైతే మనకు జాబ్ క్యాలెండర్ అయితే సిద్ధమవుతుంది. మనకు ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించే అవకాశం కూడా ఉంది. సో మనం చూసుకుంటే గతంలోనే పాఠశాల విద్యాశాఖలో 134 ఖాళీల భర్తీకి 2022 నవంబర్లో ఆర్థిక శాఖ అనుమతిస్తూ జీవో 165ను జారీ చేసింది. అందులో 110 అధ్యాపక, సీనియర్ అధ్యాపక పోస్టులు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. వాటిలో రాష్ట్రంలో 12 డైట్ కళాశాలలో 65 అధ్యాపక, మరో 23 సీనియర్ అధ్యాపక ఉద్యోగాలు ఉన్నాయి. సో ఈ విధంగా అయితే మొత్తం ఎప్పుడు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వడం, ప్రభుత్వం పెండింగ్ పెట్టడం, అదేవిధంగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం, మళ్ళీ కోర్టు వివాదాలతో పెండింగ్ పడడం, ఇలా ప్రతి దానికి ఏదో ఒకటి అడ్డంకి అయితే క్రియేట్ అవుతూ వస్తుంది. సో ఈ జాబ్ క్యాలెండర్ తోటి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ నోటిఫికేషన్ని ఏ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుంది అనే విషయాలు అయితే క్లారిటీగా ఉంటుంది. కాబట్టి కొంత వివాదాలు తొలగి సజావుగా జరిగే అవకాశం కూడా ఉంది. సో ముందు ముందు మరి దీనిపైన కూడా ఏ విధంగా జరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సిడిపిఓ పరీక్ష రద్దుపై అభ్యర్థుల నిరసన అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో ఇదైతే కొంత ఇబ్బందికరమైన న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే పేపర్ లీకేజీ కారణంగా సిట్టు ఏర్పాటు చేయడం జరిగింది. సో సిట్ యొక్క నివేదిక ప్రకారం సిడిపిఓ పరీక్ష రద్దు చేయడం జరిగిందంటూ మనకు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. సో అవకతవకలు జరిగి పేపర్ కొనడం, ఎగ్జామ్స్ రాయడం కారణంగా అనర్హులకు జాబులు వచ్చాయంటూ సిట్ అయితే పేర్కొనడం జరిగింది. సో దీన్ని రద్దు చేయడంగా మరి మిగతా వారికి ఇబ్బంది ఏంటో అర్థం కాలేదు. సో అంటే వారికి జాబ్ రాకపోయినా పర్వాలేదు కానీ డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటూ ఎంకరేజ్ చేయడం జరుగుతుందని మరి అర్థం కావట్లేదు. సో ఇదైతే కొంత విమర్శలకు దారితీస్తుంది. సో ఇదైతే నేను ఎంకరేజ్ చేయట్లేదు మన ఛానల్ తరపున. రద్దు చేయడం అనేది సబబే. ఎందుకంటే చదువుకున్న వాడికి మరోసారి ఎగ్జామ్ పెట్టినా రాస్తాడు కానీ అక్రమాలతో కొన్నవాడికి ఎప్పటికీ ఎగ్జామ్ రాదు ఒకసారి రద్దు చేస్తే. సో అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే స్పాట్ admissions అంటూ Central Institute of Petrochemicals Engineering and Technology సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి డిగ్రీ ఉంది, అదేవిధంగా 10th standard, అదేవిధంగా ఐటీఐ డిప్లొమా ఇలాంటి కోర్సులకు సంబంధించి కూడా అడ్మిషన్ అయితే అవకాశం ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. లేదు అంటే ఇక్కడ ఉన్న కాల్స్ నెంబర్స్కి ఫోన్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సో మనకి ఇది చర్లపల్లి హైదరాబాద్లో ఉంది కాబట్టి సో మనకు నియరెస్ట్ ప్రాంతం అనుకోవచ్చు. అదేవిధంగా upsc చైర్మన్ సోనీ రాజీనామా అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో పూజా ఖేద్కర్ వ్యవహారం నేపథ్యంలో ప్రాధాన్యం, వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా అంటూ అధికార వర్గాల వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే కొంత నిజాయితీ అయితే కనపడుతుంది. వీరు అక్రమాలకు పాల్పడ్డారు లేదా తెలియదు కానీ అక్రమాలు జరిగినాయి అనగానే రాజీనామా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మన తెలంగాణ గవర్నమెంట్లో పేపర్ లీకేజీలు స్పష్టంగా కనపడి కొనుగోలు జరిగి అంత జరిగినా కూడా మన టీఎస్పీఎస్సీ చైర్మన్ అయితే రాజీనామా చేయలేదు. సో దానికి ప్రభుత్వం ఒత్తాసు కూడా పలకడం జరిగింది. సో ఈ విధమైన అధికారులు ఉండడం ఎంతో కొంత పారదర్శకతకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా సెంటర్ల వారీగా నీట్ ఫలితాలంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో విడుదల చేసిన ఎన్టీఏ హర్యానా కేంద్రంలో పూర్తి భిన్నమైన ఫలితాలంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో చూసుకుంటే మనకు 720కి 720 ఒక 6గురికి 7గురికి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఫలితాలు పూర్తిగా మారి 682 మార్కులే అత్యధిక స్కోర్గా రావడం జరిగింది. అది కూడా ఒక్కరికే రావడం జరిగింది. సో ఈ విధమైన మార్పులు అయితే చాలా జరిగినాయి. సో దీనికి సంబంధించి చూసుకుంటే చాలా వివరాలు ఉన్నాయి. నీట్కు సంబంధించిన అభ్యర్థులు ఉంటే ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పాఠశాల విద్యకు మంగళమే అంటూ అంగన్వాడీలోనే 3వ తరగతి వరకు నిర్వహణపై ఎమ్మెల్సీ ఆగ్రహం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే ఒక వరం అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఎమ్మెల్సీకి ఎందుకు అర్థం కాలేదో తెలియదు మరి. సో ప్రీ ప్రైమరీ స్కూల్ అనేది వేలల్లో లక్షలతో కూడుకున్న వ్యవహారం. సో దాన్ని గ్రామీణ ప్రాంతాల్లోనే అంగన్వాడీ కేంద్రాల్లో ట్రైన్డ్ టీచర్స్ తోటి చెప్పించడం అనేది గ్రామీణ ప్రాంత కుటుంబాలకు ఎంతో కొంత వెసులుబాటు అవుతుంది. సో 3 సంవత్సరాల నుంచి 5-6 ఏళ్ల పిల్లల్ని బస్ ఎక్కించి పంపించడం అనేది కొంత బాధాకరం అనిపిస్తుంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో మారుతున్న వ్యవస్థకు అనుగుణంగా పేరెంట్స్ కూడా ముందుకు నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇలాంటివి గ్రామీణ ప్రాంతాల్లోనే ఒక ట్రైన్డ్ టీచర్స్ తోటి ఏర్పాటు చేయగలిగితే సో వారు ఎక్కడికి పంపించాల్సిన అవసరం ఉండదు. సో వారు కూడా కొంత భరోసాలాగా ఉంటుంది. ఇదైతే ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయమే. సో అంగన్వాడీ ఆలోచన విరమించుకోవాలంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి వార్తలను అయితే ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయొద్దు. సో అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ను ప్రోత్సహించే దిశగా మనమైతే ముందుకు వెళ్ళాలి. సో ట్రైన్డ్ టీచర్స్ తోటి recruitment జరిపించాలంటూ మనమైతే కోరుకోవాలి. అదేవిధంగా ఎస్బీఐలో 1040 పోస్టులు, ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 8 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే sbi.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో కూడా 476 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 21 వరకు ఉంది. మరొక పాయింట్ చూసుకుంటే మనకు పీజీఈసెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు జూలై 30 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం pgcet admin.tsche.ac.in official వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎస్సీ గురుకుల డిగ్రీ లెక్చరర్ల బదిలీలో గందరగోళం, నిలిచిపోయిన కౌన్సిలింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో గత 2 సంవత్సరాల కింద బదిలీలకు సంబంధించి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో ఉన్న గురుకుల ఉపాధ్యాయులు సో ఇప్పుడు కొత్తగా ఇచ్చిన బదిలీలకు సంబంధించి కొంత డేటా అయితే మారింది. సో 2 సంవత్సరాల క్రితం ఇచ్చిన డేటాకి ఇప్పటికీ మారింది కాబట్టి ఆ డేటా ప్రకారం ఫిల్ చేయాలంటూ కొంతమంది ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో దీనిపైన మాత్రం మరి గవర్నమెంట్ ఏ విధంగా డిసిషన్ తీసుకుంటుందో చూసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాల క్రితం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాబట్టి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం దానికి కొంత విరుద్ధంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ ప్రభుత్వ హయాంలో పనిచేసిన వారికి కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వానికి లేదు అంటే కొంత తారుమారు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో మరి దీని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మారిన స్కూళ్ళ టైమింగ్ అంటూ కూడా మనకు రావడం జరిగింది. ప్రభుత్వ హై స్కూల్స్ టైమింగ్ చేంజ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4:15 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ స్కూల్ టైమింగ్స్ అమల్లోకి వచ్చినాయి. ట్రాఫిక్ కారణంగా హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లో మరోలా దీనికి సంబంధించి అయితే మార్పులు చేయలేదు. ఉదయం 8:45 నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే ఉంటుంది హైదరాబాద్, సికింద్రాబాద్లో. సో మిగతా మొత్తం స్టేట్లో 9 గంటల నుంచి 4:10 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఫీజులు గుండెలు గుబిళ్ళు అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. ఐఐటీలు ఐఐఎంలను మించి స్కూల్ ఫీజులు ఉన్నాయంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐఐటీలు ఐఐఎంలలో కూడా భారీ స్థాయిలో ఫీజులు పెరుగుతున్నాయంటూ కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే సపరేట్ వీడియో చేస్తాను. సో కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఫీజుల గురించి వ్యవస్థ గురించి మాట్లాడాలంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి సో దీని గురించి ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకోండి. లేదు అంటే సపరేట్ వీడియో చేస్తాను, అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఓయూ టెక్నాలజీ కాలేజీలో కొత్త కోర్సులు అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో మనకు బీటెక్లో కెమికల్ ఇంజనీరింగ్, టెక్స్టైల్స్లో పార్ట్ టైం డిప్లొమా కోర్సులను ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రవేశపెడుతున్నట్టు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీ టెక్నాలజీ డిపార్ట్మెంట్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ట్రాన్స్జెండర్లకు థర్డ్ స్టేటస్ వర్తింపజేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం అంటూ మరొక వార్త రావడం జరిగింది. ట్రాన్స్జెండర్లకు కుల ఆధారిత రిజర్వేషన్తో పాటు థర్డ్ జెండర్ స్టేటస్ రిజర్వేషన్లు వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను హైకోర్టు ఆదేశించింది. రాష్ట్ర కార్మిక ఉపాధి మరియు శిక్షణ శాఖ కూడా దీన్ని పాటించాలని స్పష్టం చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందంటూ మనకు రావడం జరిగింది. సో మొత్తానికైతే థర్డ్ జెండర్లకు కూడా రిజర్వేషన్ ప్రక్రియ అయితే అమలు కాబోతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈ రోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.